సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే కనుక అంజలి నేను వెళ్ళి చిన్న షాపింగ్ చేసింది తను.
ఆళ్లగడ్డ వెళ్ళి అవును.
సో ఏమేమి తీసుకొచ్చింది అనేది ఈరోజు చూపిస్తుందంట.
ఉమ్.
చూపించే ముందుగా నేను చెప్పాలనుకుంది ఒకటే రా, నిజంగా నా మనసులో ఉన్న మాట చెప్తున్నా.
ఏంటిది
ఈరోజు ఇప్పటి వరకు నేను చూసిన ఆడవాళ్ళందరిలో బెస్ట్ ఆడది, మొగుడిని బాగా చూసుకునేది ఎవరైనా ఉన్నారంటే విష్ణుప్రియ.
చెప్పు. ఆ, నేను అనుకున్నారా?
లేదు
విష్ణుప్రియ ఎందుకు వచ్చిందిరా మధ్యలో?
<laughs>
నేను చెప్తావేమో అని నన్ను చెప్తావని.
లేదు లేదు, విష్ణుప్రియ ఆవిడ చాలా మంచిది.
ఆమె ఎందుకు వచ్చిందిరా?
అంటే మామూలుగా నేను సోనియా మంచిదని చెప్దాం అనుకున్నా.
ఆ,
ఆమెంది మొన్న నువ్వు నాకు గుడ్డి, నేను నీకు ఏది కావాలంటే అది ఇస్తాను. అది ఓ ఏమో అట్లాంటి వాళ్ళు వద్దులే స్వామి అనిపించింది మళ్ళీ.
అసలు నీకు సోనియా ఆ విష్ణుప్రియ ఎందుకు వచ్చిందిరా? నేను నా గురించి చెప్పాలిరా, నువ్వు ఏదన్నా చెప్ప.
నేను నీ హౌస్లో ఉన్నా కూడా నేను చూస్తుంది బిగ్ బాస్ హౌస్, నీతో పాటు దాని మీద కూడా రెండు కళ్ళు వేసి ఉండా.
ఆ రెండు కళ్ళు వీకుతా నేను.
నాగార్జున గారు చెప్పారు కానీ పీకు.
ఆ, పీకినా.
సో ఈరోజు ఏంటంటే తను రకరకాల ఐటమ్స్ తీసుకొచ్చిందంట.
ఉమ్,
ఎంతెంత పడినాయిరా
వద్దు, నా వద్దు చెప్పొద్దు.
ప్రైస్? అది ఆల్రెడీ కనపడుతుంది వెనకాల 15 రూపాయలని.
అరే ఇది ఒరిజినల్ది కాదు రేటింగ్, ఇదిగో
ఇంకా నయం అది వర్జిన్ కాదని చెప్పలే.
కాదు, ఇదిగో 40 రూపాయలు.
45?
40.
40.
ఇవైతే నేను తీసుకోలేదండి, ఇవి మా ఆయననే తీసుకుంటాడు వెళ్ళి పనాడా.
ఇవైతే 110 రూపాయలు అయినాయండి మూడు. ఇదొకటి ఇదొకటి ఇదొకటి. అరే ఈరోజు మైక్ లేదు, అంజలికి హెల్త్ బాగాలేదు, ఇంట్లో తీసాం. ఇదేంటంటే డోర్ కటింగ్.
డోర్ కర్టన్ బాగుంది కదా?
కానీ దానికి ఎందుకు 200 తీసుకున్నాడు? బహుశా పట్టు వస్త్రంతో తయారు చేశారు మరి దాన్ని.
బాగుంది కదా? పట్టు వస్త్రానికి నీకు 200 పెట్టిస్తాడు.
సరే ఇంకేం తీసుకున్నావు? మొత్తం ఈరోజు పెట్టిందండి.
కజ్జికాయలు కజ్జికాయలు కజ్జికాయలు
ఈరోజు పెద్ద బిల్లే వేసింది. దీనికి ఇక్కడ చూసి చేరినా దొరక్క దొరక్క దొరికానా దంచుకుంది ఈరోజు నన్ను. తీసుకు అంటే
కజ్జికాయలు చేసుకో. నువ్వు తినవు కానీ కజ్జికాయలు?
తిన్నాను.
అబ్బా అస్సలు తినడు. మొన్న గవ్వలు చేసినా కూడా తిననే తినలేడు, అస్సలు టేస్ట్ కూడా చేయలేడు.
లేదు గవ్వలైతే చాలా బాగా చేసిందండి మా పాప. ఏంటి అది?
అయితే మొన్న ఏం చేసా చెప్పాలారా? అయితే వీడియో తీద్దాం అనుకున్నా. ఆ అక్క మన దగ్గర ఇట్లాంటిది ఉంది ఒకటి జాలిగంట, దాంతో గవ్వలు చేద్దాం అనుకున్నానా. అవేమో చాలా దూరం దూరం ఉన్నాయి, ఇవి చూడు కొంచెం దగ్గర దగ్గర ఉన్నాయి కదా, అప్పుడైతేనే ఇలా అంటే వస్తుంది గవ్వ.
సరే
అందుకే ఇప్పుడు దీని మీదనే చేద్దామని చెప్తున్నా. ఇది స్పూన్స్ పెట్టుకోవడానికి.
ఇది స్పూన్లు వేసుకుని. సో స్పూన్లు కూడా తీసుకొచ్చింది దండిగా.
ఆగు చూపిస్తా, లోపల ఉన్నాయి.
అన్నీ తీరా ఒక్కొక్కటి.
ఇంకా గ్లాసెస్ తీసుకున్నా, బాగున్నాయి కదా.
ఏదో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త సంసారం చేసినట్టు మా ఇంటి నిండా సింకు నిండా బయట కూడా ఉన్నాయి పాత్రలు. కానీ ఈరోజు కావాలని కొన్నావు
నాకు ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉన్నాయి.
అంటే ఎట్లా ఉండాలా?
ఇలా ఉండాలి.
అదేంటి సెట్ సెట్ ఉండాలంట అండి.
అవును, నాకు సెట్కి సెట్టే ఉంటేనే నచ్చుతుంది.
ఎట్లా?
ఇలా 3 3 తెచ్చుకున్నాలే, ఎక్కువ తెచ్చుకోలేదు. దానికే ఎంతగానో ఖర్చు పెడుతున్నా అని తిడుతున్నాడు.
అరే చిన్న చిన్నగా నువ్వు 4000 చేసినావు ఈజీగా.
ఏం కాదులే, అది ఇంట్లోకేగా.
అదే కదా. అదిగోండి ఏంది అది? డోర్ మ్యాటా?
ఇవా?
Door mat already పాత అయిందిరా.
Door mat. అవును.
వేసుకోండి, ఇప్పుడు వేసుకుంది వాడచ్చా?
వాడచ్చు. అందుకని ఇప్పుడు కిందేసి తొక్కమని చెప్పలేదే.
సరే, బాగానే ఉందిలే. అంటే కంఫర్ట్గా ఉందే లేదు చూడాలిగా.
ఇది లెమన్ జ్యూస్ పిండడానికి.
ఇదైతే బేకార్ ఖర్చు.
ఏ అబ్బా, నేను పిండి పిండి నాకు చైన్ వస్తుంది.
నువ్వు నువ్వు ఎప్పుడు పెడుతున్నావురా?
నేను పులిహోర పులిహోర సంవత్సరానికి ఒకసారి ఎందుకు?
సంవత్సరానికి ఒకసారి పులిహోర చేస్తుంది అదే.
ఇది సాంబార్.
ఆ దిరా అస్సలనే బేవర్స్ ఖర్చు అది.
ఆనే ఇది ఎంత రేటు ఉంది?
ఒరే, సంసారం చేసి ఏ మహిళ దీన్ని వాడని నేను ఇంతవరకు చూడలేదురా.
ఆగే, నేను వాడతా.
నువ్వు ఆంటీ కదా.
ఏ
సరే, నువ్వు కొన్నవి చూసినప్పుడే అర్థమైంది అది దీనికి వంట రాదు బొక్క రాదని వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఏ
కానీ మంచి చెఫ్ అండి, చాలా బాగా చేస్తుంది.
చూసావా, తిట్టినట్టు తిట్టి మళ్ళా పొగుడుతున్నాడు. ఇగో కప్.
ఏంట్రా కప్పులా బాగున్నాయిరా.
టీ తాగుతాం కదా అప్పుడప్పుడు.
మందు కూడా తాగుతాం రాత్రులు. చెప్పు అయితే సిగ్గులేదు, వాళ్ళు కూడా తాగుతుంటారు లేరు అబ్బా, అట్లేమనుకోవద్దు, చెప్పచ్చు.
కొడతా. ఏ ఇగో
ఏమి మా అమ్మాయి మందు తాగదండి, కళ్ళు తాగుతుంది.
ఇదిగోరా. ఛీ, నేను తాగను. బట్టలు వాష్ చేసుకోవడానికి అప్పుడప్పుడు, అప్పుడప్పుడే.
ఏంటి గరిట ప్లేట్లు ఆల్రెడీ ఒక ప్లేట్ వాడేశాను.
గంటే వాడేసినాడు. ఇవి బాగున్నాయి కదా, మస్తు స్ట్రాంగ్ ఉన్నాయి కానీ ఇటు గట్టి కొట్టుకున్నా కానీ ఇది సొట్టుపోదు.
150 రూపాయలకు ఒక ప్లేటు. చాలా గట్టిగా ఉంది, బొక్క బొక్క కడుతుంది, చాలా వెయిట్ ఉన్నాయి.
నాకేమో కబడింది కొబ్బరి కొట్టేవు.
ఆ ప్లేట్లు తీసుకొచ్చింది.
4 తీసుకున్నాలే.
సరేలే కానీ
ఇవి చిన్న ప్లేట్స్ తీసుకున్నా, ఎందుకంటే ఎప్పుడన్నా పకోడీ అలా ఏమన్నా తీసుకో అంటే చేసుకున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవడానికి. అలాగనే వీటి మీద మూతలు కూడా పెట్టుకోవచ్చు.
ఒక్కోటి 25 రూపాయలా?
25 రూపాయలు. ఇది నువ్వే కొన్నావు, ఇది ఎందుకు కొన్నావు నాకైతే తెలీదు.
అది బోల్టులు నట్లు లూజ్ చేయడానికి.
నువ్వు ఇప్పుడు ఎలక్ట్రిక్ అయిపోయావా?
ఇంట్లోకి అవసరం ఉంటాయని తీసుకున్నా.
ఇదిగో ఇది కర్రీకి, ఇదేమో రైస్కి.
మరి సాంబార్కి ఒకటి, చట్నీకి ఒకటి, పులుసు అన్నానికి ఒకటి, మజ్జిగ అన్నానికి ఒకటి, పెరుగన్నానికి ఒకటి పెట్టురా.
మరి
అయ్యింది అదో అయ్యే ఒకటి మజ్జిగ అన్నానికి ఒకటి, పెరుగన్నానికి ఒకటి, చిత్రాన్నానికి.
ఆగే నీకు చెప్తా. ఇప్పుడు మనం ఇందులో రైస్ పెట్టుకున్నాం, ఒక మాట, ఇందులో రైస్ పెట్టుకున్నాం, పక్కన కర్రీ వేసుకుంటే ఇలా ఒలికిపోయింది కదా.
సో ఎవరన్నా కొత్త సంసారాన్ని పెట్టుకున్న వాళ్ళకి ఏమేం కావాలని చూపిస్తున్నారు ఈరోజు కదా.
అవును, అలానే అను, అలా కూడా ఉపయోగపడింది కదా.
పెళ్ళి అయింది. సరే సరే.
ఎట్లయినా కొత్త సంసారానికి ఆ అమ్మగారింటి కాడ నుంచి సారే పంపుతారు కదా.
అవునులే, కాస్త సారాయి పోసి పంపుతారు.
సరే కదే, సరే. ఇదిగో 4 కప్పులు తీసుకున్నా నేను.
బాగా చూపెట్టవే, ఏదో ప్రథమ బహుమతి వచ్చినట్టు అన్నట్టు చూపెట్టాలి నువ్వు.
ఆగే జై. ఇగో 4.
సాధించిందండి మొగుని, సాధించి మరీ సాధించింది.
ఇంకా ఇగో ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్ గా.
నేనైతే ఇంకా రంగురంగులు తీసుకున్నా.
అవును, అదొక కలర్, అదొక కలర్, అదొక కలర్ తీసుకున్నాను నేనేమో. ఇవి ఒక కలర్, ఈ స్పూన్స్ ఒక కలర్, ఇవి ఒక కలర్ తీసుకున్నా.
రారా.
ఆగు.
విధి.
తీస్తా, ఆగవా?
సో ఇప్పుడు
ఒకటేమో భగవాన్లు కొనుక్కున్నా అండి, రెండే ఉన్నాయి మన ఇంట్లో.
మా ఇంట్లో రెండే ఉన్నాయి. సో
మళ్ళీ వీటిని వీడియో కోసం అని బయటకు తీసుకోపోతాడు, వీటిని కర్రగా చేసుకొని తీసుకొస్తాడు. ఇది చేపల కూర వండుకోవడానికి. మొన్న వెళ్ళి అడిగా కదా, అక్కడ చేపలది లేదన్నారు కదా, నేను తెచ్చుకున్నాను.
ఆడిందిరా బల్లి ఉంది.
బల్లి లేదు. అరే నేను చూడడం మర్చిపోయానే.
నీళ్ళు పోసి చూడాల్సింది కదా బొక్క.
కాదే.
ఫాస్ట్ ఫాస్ట్ కానీ స్టోరేజ్ లేదు.
సరే.
అలాగే ఛార్జింగ్ కూడా లేదు, 4% ఉంది. నువ్వు పుడతావని తెలుసు కదా వీడియో, పడుకో అంటే పొద్దుటి నుంచి ఇంకా లేదులే అనుకున్నా.
సరే భగవాన్లు అయితే తీద్దాం. నాకు బాగా నచ్చింది సెట్టు, కానీ సెట్ తీసుకొని ఏం చేద్దామని రెండు తీసుకున్నా.
సరేలే.
బాగున్నాయి.
అచ్చా.
ఒకటి రైస్ కి, ఒకటి కర్రీకి.
ఒకటి ఏదో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని అమ్ముకునే ఆంటీలా ఉన్నావు.
ఓయ్. ఈ వీటి మీద మూతలు కూడా వచ్చినాయి. నేను మర్చిపోయాను ఏంటి తెలుసా, వీటి మూతల మీద మన పేర్లు రాపించుకోవడం.
ఊడియమ్మా,
నా బోళ్ళన్నీ పోతున్నాయే.
బోళ్ళ మీద పేరు రాపించుకుంటావా?
అప్పుడు
ఆ కుక్క ఎత్తుకపోయినప్పుడు కనుక్కుంటుంది కదా అది వీళ్ళదే అని.
కాదే, నేను వెళ్ళి ఈ బోళ్ళ మీద నా పేరుందనుకో, ఇది నా బోల్లే అని తీసుకొచ్చుకోవచ్చు.
నా మీద కూడా 4 పేర్లు రాసి పెట్టి, ఎందుకైనా బెటర్.
నాలుగు పేర్లు ఎందుకే, నా ఒక పేరు రాసి పెడతా.
ఏమో ఒక్కొక్క పాట ఒకరు తీసుకోపోతే.
ఇదిగో ఇంకొకటి, ఇది ఏమైనా ఫ్రై చేసుకోవడానికి ఉండిద్దని. గ్రీన్ చిల్లీ అట.
గ్రీన్
చిల్లీ బాగుంది కదా, దీంట్లో ఏమైనా చికెన్ ఫ్రై అలాంటివి చేసుకోవచ్చు.
mutton fry. Okay friends, ఇది రోజు వీడియో. మా దగ్గర స్టోరేజ్ కూడా లేదు. సో ఎలా అనిపించిందో అంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏది నచ్చిందో చెప్పండి. ఒకవేళ మీరే కొత్త కాపురం పెడితే కనుక ఎలాంటివి తీసుకుంటారో చెప్పండి. ఇంకేం చెప్పమంటారో చెప్పి, మీ ఊరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మా వీడియోలు చూస్తున్నారో చెప్పండి.
ఓరే, ఈరోజు అక్కడ అక్క కూడా మనం భలే గుర్తుపట్టింది కదా నేను.
షాప్లో కదా. బేసిక్గా నేను ఇప్పటికి చాలా వందల సార్లు చెప్పాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను వీడియోలోనే మాట్లాడతానండి, బయట ఒక్క మాట మాట్లాడను, ఒక్క మాట కూడా నేను మాట్లాడలేను.
అవును,
సో ఇది సపరేట్ వీడియో తీసి పెడతాను లేరా, వీడియో చివర్లో కదా ఎవరు వినరు.
ఓకే,
ఎందుకంటే బయట నేను మాట్లాడించినప్పుడు వాళ్ళు నేను మాట్లాడకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు.
వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఎందుకంటే అయ్యో ఏంటి అన్న నాతో సరిగా మాట్లాడలేదే అని. సో
ఆ అక్క కూడా ఫీల్ అయింది.
పొద్దున అంటే ఫీల్ అవ్వలేదులే, నేను చెప్పా నేను పెద్దగా మాట్లాడనండి బయట అని.
తను అర్థం చేసుకుంది, అందరు అలా అర్థం చేసుకోరు కదా.
అన్నా వీడియోలో అలా వాగుతావు కదన్నా, బయట ఏంటన్నా అస్సలు మాట్లాడట్లేదన్నా, నువ్వు ఇంత సైలెంట్ ఉన్నావు ఏంటన్నా అని. నా ఒరిజినల్ నేచర్ ఏంటంటే నేను బయట చాలా సైలెంట్ అండి, చాలా సైలెంట్.
చాలా సైలెంట్ ఉంటాడు, వీడియోస్లో మాత్రమే బాగా లొడా లొడా వాగుతూ
వాగుతూ ఉంటాను కానీ బయట అసలు చాలా సైలెంట్ నేను.
సైలెంట్ అంటే సైలెంట్, పిన్ డ్రాప్ సైలెంట్.
సో దీన్ని చూసి ఏంటంటే కనుక రాజు కొంచెం పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో 10 మందిలో అంటారు. 10 మందిలో ముందు నేను మాట్లాడనే మాట్లాడనండి,
అవును, వీడియోలోనే
వీడియోలోనే మాట్లాడతాను. నాకు తెలిసిన నా సర్కిల్ అండి, ఒక 10 మంది ఉంటారు కదా, వాళ్ళతోనే నేను మనస్ఫూర్తిగా బట్టలు ఇప్పి మాట్లాడుకుంటా తప్ప
అది అలా చెప్పకే.
అంటే అదే ఇట్లా మాట్లాడితే ఇట్లా ఇట్లా మాటలు వస్తాయని సైలెంట్గా ఉంటా. ఎవరు గెలికిన మా ఊర్లో ఎవరైనా నాతో మాట్లాడించి అమ్మా సరే అమ్మా, ఓకే అమ్మా, అంతే అమ్మా, అంతే మాట్లాడతాను.
అంతే.
వాళ్ళు ముసలోళ్ళైనా అమ్మ అంటాను, పిల్లలైనా అమ్మ అంటాను, చిన్నపిల్లలైనా అమ్మ అని పిలుస్తాను.
అంతకు మించి ఎక్కువ మాట్లాడ.
సో ఏ ప్రాబ్లం ఉండదు, సింపుల్గా అయిపోతుంట అది. ఇంకా అది కాక మా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు.
సరే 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 సరే, స్టోరేజ్ కూడా లేదు మనకి.
సరే మరి బాయ్ చెప్పు.
సరే బాయ్.
సరే బాయ్ బాయ్ బా, లవ్ you all నా తరపు నుంచి.